ఈ navaratrulu పూర్తయ్యేలోపు వేప చెట్టు దగ్గర ఇది పడేస్తే చాలు, మీ దరిద్రాలన్నీ కూడా పోతాయి, మీరు ధనవంతుల్లాగా మారిపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి బిచ్చగాడు సైతం కుబేరుడైపోతాడు, మీకు ఉండే అప్పుల బాధలు కూడా పోతాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. navaratrulu పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి కదా. ఈ నవరాత్రుల్లో మనం ఏ పరిహారము చేసినా సరేనండి తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. నవరాత్రుల్లో మనం కేవలం అండి వేప చెట్టు దగ్గర ఇది పడేయటం వల్ల మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కనీ విని ఎరగని సంపద మన సొంతం అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే మనకు చాలా వరకు కూడా అండి మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తూ ఉంటారు. వేప చెట్టు దగ్గర ఏంటంటేనండి కొన్ని పరిహారాలను కూడా మనం చేస్తూ ఉంటాము. వేప చెట్టు అనేది ప్రకృతికి సంబంధించింది కాబట్టి ప్రకృతి యొక్క అనుగ్రహం లేక బాధపడే వారికి ఏంటంటే గనక ఈ యొక్క అంటే వస్తువుని అక్కడ పడేయటం వల్ల అయితే మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా మన జీవితాలు ఎలా మారిపోతాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటేనండి మన యొక్క జీవితంలో మనకు ధన సమస్య అధికంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారానికి ఖచ్చితంగా ఏంటంటే కనుక కొబ్బరికాయ కావాలి. కొబ్బరికాయని తీసేసుకుని ఈ విధంగా చేసేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ని చూస్తాము. మన చేతిలో డబ్బు లేనప్పుడు, అలానే కాకుండా ఏంటంటే మన చేతికి డబ్బు అందనప్పుడు మనం చాలా బాధపడిపోతూ ఉంటాం. ఏం చెయ్యాలో కూడా మనకు అర్థం కాదు కదండి. అలాంటప్పుడు ఏంటంటే మనకు ముఖ్యంగా ఇలాంటి తిదివార నక్షత్రాలు అంటే ఈ యొక్క navaratrulu బ్రహ్మాండమైన రోజులని చెప్పొచ్చు. ఎందుకంటే అమ్మవారిని అంటే నిష్ట నియమాలతో ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రోజు మనం అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. అమ్మవారు ఒక్కొక్క రూపంలో మనకు దర్శనం ఇస్తూ ఉంటుంది. అలానే ఏంటంటే నైవేద్యాలు, అమ్మవారికి అంటే పూజలు, అలాగే కాకుండా ఏంటంటే రకరకాలుగా అమ్మవారిని మనం పూజించుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని మనం కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఒకవేళ మీరు అంటే ఆ దేవుడి గదిలో మీకు దుర్గాదేవి పటం ఉంటే ఆ పటం ముందు ఏంటంటే ఈ పరిహారం చెయ్యండి. అలా లేకపోతే ఏంటంటే మీ యొక్క పూజ గదిలోనే ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఈ పరిహారం ఏంటంటే navaratrulu పూర్తయ్యే లోపు చేసేసుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీకు డబ్బు అందడం లేదు, చేతికి డబ్బు రావటం లేదు, డబ్బు లేక మేము చాలా నరకాన్ని చూస్తున్నాం, ధనం అనేది మాకు అంటే అర్జెంటుగా ఉన్నప్పుడు ఎవరు ఇవ్వరని మీరు బాధపడుతున్నట్టయితే ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా అండి మీకు ధనం అనేది మీ చేతికి అందుతుంది, డబ్బు అనేది మీ దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుంది. ధన ద్వారాలని ఆ తల్లే ఎలాగో ఒక రకంగా తెరిపిస్తుందని చెప్పొచ్చు. నార్మల్గా మీరు ఏం చేయండి అంటే కనుక ఇంకా navaratrulu కాబట్టి మనం ఎలాగో ఇంటిని శుభ్రం చేసుకుంటాము, అలానే మనం కూడా స్నానం చేసే ఈ పరిహారం చేస్తాం కదండి. కాబట్టి ఏంటంటే మీరు అంటే మీ ఇష్టాన్ని బట్టి ఏ రోజైనా సరే చేసుకోండి, కానీ ఒక కొబ్బరికాయని తీసుకోండి. కొబ్బరికాయ చిన్నదైనా పర్వాలేదు, తీసేసుకోండి, సరిపోతుంది. ఇలా కొబ్బరికాయని తెచ్చుకున్న తర్వాత దీపం పెట్టుకోండి. ఒకవేళ దుర్గాదేవి పటం ఉంటే ఆ పటం ముందు దీపారాధన చేసేసుకుని ఆ పటం ముందే పరిహారం కూడా చేయొచ్చు. అలా కుదరకపోతే ఏంటంటే కనుకనండి మీరు నార్మల్గా మీ పూజ గదిలో దీపం పెట్టేసుకుని ఆ తర్వాత కొబ్బరికాయని తీసుకొని కొంచెం కుంకుమ తీసుకోండి. కుంకుమ తీసేసుకున్న తర్వాత ఏంటంటే ఆ కుంకుమలో మీరు ఏం చేయండి అంటే నీళ్ళనైనా రోజ్ వాటర్నైనా కలిపేసి ఆ కుంకుమని కొంచెం పేస్ట్ లాగా చేయండి. చేసిన తర్వాత ఉంగరపు వేలుతో ఏంటంటే కనుక కొబ్బరికాయ మీద స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత మీరు ఏంటంటే కనుక చేతిలో పట్టుకోండి, రెండు చేతుల్లో పట్టుకోవాలి. ఇలా పట్టేసుకుని ఏంటంటే సంకల్పం చెప్పుకోవాలి. డబ్బు రావాలి, నాలుగు వైపుల నుంచి ఆకర్షించాలి, ధన ద్వారాలు తెచ్చుకోవాలి, ధనానికి ఎప్పుడు కూడా లోటు ఉండకూడదు, ఆర్థికంగా బాగా కలిసి రావాలి అంటే అడిగినప్పుడు మా చేతికి అంటే డబ్బు వచ్చేలాగా చేయమనేసి ఆ తల్లిని మనం వేడుకోవాలి. అలా వేడేసుకున్న తర్వాత ఏంటంటే ఆ కొబ్బరికాయని తీసుకెళ్ళండి. అంటే ఎక్కడికైనా సరేనండి, మీకు దగ్గరలో ఎక్కడైతే వేప చెట్టు ఉంటుందో అక్కడికి వెళ్ళండి. అలా వెళ్ళేసిన తర్వాత ఏంటంటే కనుకనండి వేప చెట్టు దగ్గర గోతిని తీసేసి మీరు ముందుగా వెళ్ళగానే ఏంటంటే వేప చెట్టును తాకి ఒక 2 ప్రదక్షిణలు చేసేసి గోతిని తీసేసి కొబ్బరికాయని పాతి పెట్టండి. ఇలా పాతి పెట్టేసి ఇంకోసారి నమస్కారం చెప్పుకొని ఇంటికి వచ్చేయండి. వేప చెట్టు మనం ముందే చెప్పాం కదా, ప్రకృతి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా వేప చెట్టుకు ఉంటుంది. వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. అలానే కాకుండా వేప చెట్టు దగ్గర ఈ నవరాత్రుల్లో ఏ పరిహారాలు చేసుకున్నా మాత్రం బ్రహ్మాండమైన ఫలితాలు అయితే వస్తాయి. మన జీవితాలు మారిపోయి మనకు అదృష్టాలు కలుగుతాయి అని చెప్పొచ్చు. ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. డబ్బు మనం అడిగినప్పుడు ఖచ్చితంగా లేదు అంటే మా దగ్గర చూస్తాము అన్నవారే మనకు డబ్బు ఇచ్చే స్టేజ్కి మనం ఎదగటానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అండి. ఈ పరిహారం ద్వారా అయితే మీకు మంచి మేలు జరుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. కేవలం ఒక చిన్న కొబ్బరికాయ ఏంటంటే కనుక మన ధన సమస్యని తీర్చడానికి ఉపయోగపడుతుంది. అంటే ఇక్కడ కొబ్బరికాయ పాయింట్ కాదండి, మనం చెట్టు దగ్గర పాతి పెడుతున్నాం కాబట్టి ఆ చెట్టు యొక్క అనుగ్రహం కావచ్చు, మనం చేసే పరిహారం కావచ్చు, ఇవన్నీ కూడా మనకు సిద్ధించేసి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. కావున ఏంటంటే ఒక్కసారి ఈ విధంగా మీరు ప్రయత్నించుకోండి, ఫలితం అయితే ఉంటుంది. ఇది ఒక్కసారి చేస్తే సరిపోతుంది. నవరాత్రుల్లోనే చేసుకోండి. అంటే అక్టోబర్ 12 లోపు ఈ పరిహారం చేస్తే సరిపోతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇది కూడా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం వేప చెట్టు దగ్గర చేసుకోవాల్సిందే అనమాట. ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. ఈ పరిహారానికి కూడా ఖచ్చితంగా కొబ్బరికాయ కావాలన్నమాట. కొబ్బరికాయతోనే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం మనం చేసేసుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కొంతమందికి దైవానుగ్రహం ఉండనే ఉండదు కదండి. చాలా బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. దేవుడు ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా కానీ మాకైతే కష్టాలు ఇస్తూనే ఉంటాడు, మాకైతే అనుగ్రహాన్ని ఇవ్వడని మనం ఏంటంటే చాలాసార్లు మనం దేవుణ్ణి తిట్టుకుంటూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం కొబ్బరికాయతో ఒక్కసారి ప్రయత్నించండి, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలా మనం ఏంటంటేనండి కొబ్బరికాయతో చేసుకోవటం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది, మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే మనకన్నీ కూడా ఇంకా మంచి రోజులు వస్తాయని చెప్పొచ్చు. కొబ్బరికాయ నార్మల్గా ఏంటంటేనండి చూడటానికి చిన్నగా ఉంటుంది, కానీ అందులో ఉండే నీరు అమృతంతో సమానం. కొబ్బరికాయ అనేది మానవుడి యొక్క జీవితాన్ని మార్చడానికి ఉపయోగపడుతుంది. కొబ్బరికాయ చాలా పవిత్రమైనదిగా అంటే మనం భావిస్తాము. పూజలో కొబ్బరికాయను ఉపయోగిస్తాం, కొబ్బరికాయ కొడుతూ ఉంటాం. అలానే కాకుండా ఇంటికి మంచి చెడు కోసం కూడా కొబ్బరికాయతో పరిహారం చేసుకుంటాం, కొబ్బరికాయతో దిష్టి తీస్తాం. ఇలా రకరకాలుగా ఏంటంటే కనుక కొబ్బరికాయ పరిహారాలను మనం ఉపయోగించుకుంటూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే ఒక కొబ్బరికాయతో ఇలా పరిహారాలు చేయటం వల్ల ఈ నవరాత్రుల్లో మనకు తప్పనిసరిగా ఫలితాలు వస్తాయి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుకనండి మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డవి పరమ పవిత్రమైన పరిహారాలు కాబట్టి వీటిని ఎవరైతే నిష్ట నియమాలతో ఆచరించుకుంటారో వారికంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి కొబ్బరికాయను తీసుకుంటారు కదా, ఈ కొబ్బరికాయ పరిహారం దైవానుగ్రహాన్ని కలిగించడానికి, దేవుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి మీకు అంటే మంచి జరగటానికి ఉపయోగపడుతుంది. చాలామంది కూడా అంటే దేవుడి మీద నమ్మకం ఉన్నప్పటికీ కూడా వారికి ఎక్కువగా కష్టాలు వస్తూ ఉంటాయి కదండి. దేవుడిని నమ్మేటోళ్ళకే దేవుడు ఎక్కువగా కష్టాలు ఇస్తాడు. ఎందుకంటే పరీక్షిస్తూ ఉంటాడనమాట. దైవం ఏంటంటే పరీక్షిస్తూ ఉంటుంది. అంటే మానవులు భరించగలుగుతారా భరించలేరా, నేనంటే ఇష్టం కాబట్టి నా కష్టాలను తీసుకుంటాడా తీసుకోడా అనేసి ఏంటంటే దేవుడు పరీక్షిస్తూ ఉంటాడనమాట. ఆ పరీక్షల్లో మనం పాస్ అయిపోతే మాత్రం మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. కానీ మనం ఏంటంటే కొన్ని సిచ్యువేషన్లో కొన్నిసార్లు ఏంటంటే భగవంతుని ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉంటాం. ఎప్పుడు కూడా దేవుడిని తిట్టకూడదండి. ఇంకా అలానే కాకుండా ఏంటంటే మనకు శాస్త్రాల్లో ఇలాంటి పరిహారాలు చెప్పడం జరుగుతుందన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే చిన్న చిన్న పరిహారాలు. వీటిని చేయటం వల్ల ఏంటంటే తప్పకుండా ఫలితాలు వస్తాయి. ఏదైనా సరే మనం నమ్మకంతో చేసుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే మనం ఫలితాలను అధికంగా చూడవచ్చు అనమాట. మీరు ఇలా కొబ్బరికాయని తీసేసుకున్న తర్వాత ఏంటంటే దీనిపైన ఏంటంటే స్వస్తి గుర్తులు వేయకూడదు. డైరెక్ట్గా వేప చెట్టు దగ్గరికే తీసుకెళ్ళండి. కానీ దీన్ని పీచు కూడా తీయకుండా తీసుకెళ్ళాలండి కొబ్బరికాయని. అలా తీసుకెళ్తేనే మనకు మంచి జరుగుతుంది, దేవుడి అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఇలా తీసుకెళ్ళిన ఈ కొబ్బరికాయని ఏం చేయండి అంటే కనుకనండి మీరు దైవానుగ్రహం కలగాలనేసి రెండు చేతుల్లో పట్టుకొని ప్రకృతికి సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఈ కొబ్బరికాయని ఏంటంటే వేప చెట్టు దగ్గర పడేయండి. అంటే దీన్ని పాతి పెట్టడాలు అలానే కాకుండా అక్కడ కొట్టడాలు చేయకూడదు. ఈ కొబ్బరికాయని ఏంటంటే వేప చెట్టు దగ్గర పడేయండి. పడేసి ఏంటంటే కనుకనండి మీరు ఇంకా మీ సంకల్పం చెప్పుకోండి. చెప్పేసుకొని మీరు ఏంటంటే వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకు దైవానుగ్రహం కలుగుతుంది. దేవుడు ఏదో ఒక రూపంలో మనకు అనుగ్రహాన్ని ఇస్తాడు. అంటే ముఖ్యంగా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కావచ్చు, అమ్మవారి అనుగ్రహం కావచ్చు, అంటే దుర్గాదేవి అనుగ్రహం కావచ్చు, భగవంతుడు మనం నమ్మిన భగవంతుడు, మనం ఇష్టపడే భగవంతుడి యొక్క అనుగ్రహం మనకి ఏదో ఒక రూపంలో మన దగ్గరికి వస్తుంది. అది ఒక డబ్బు రూపంలో కావచ్చు, వాహన రూపంలో కావచ్చు, వస్తువు రూపంలో కావచ్చు, ధైర్యము, బలము, అలానే కాకుండా ఏంటంటే నిజాయితీ, అలానే కాకుండా ఏంటంటే ఇలాంటి రూపాల్లో భగవంతుడు మనకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడు కూడా భగవంతుడు అనుగ్రహిస్తాడంటే డబ్బు రూపంలోనే అని మనం అనుకోకూడదు. ఎందుకంటే భగవంతుడు మనకు ఎలా అనుగ్రహించాలి, మనని ఎలా అనుగ్రహాన్ని ఇవ్వాలి అనేది ఆయనకు ముందే తెలుసుంటుంది. అంటే దేవతలకు దేవుళ్లకు మనకు ఎలా అనుగ్రహించాలి అనేది వారికి తెలుసుంటుంది. కాబట్టి వారు అంటే వారి ఇష్టాన్ని బట్టి మనకు ఒక అంటే రూపంలో అనుగ్రహం ఇవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఏంటంటే కనుకనండి ఇక ఈ కొబ్బరికాయని పడేసి మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులను కడిగేసుకోండి, సరిపోతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారు. ఈ రెండు పరిహారాలు కూడా ఏంటంటే బ్రహ్మాండంగా పనిచేస్తాయి. బ్రహ్మాండమైన ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాలను మారుస్తాయి. కొబ్బరికాయే కదా అనుకుంటాం, కానీ మహా అంటే ఒక 15 రూపాయలు 20 రూపాయలు పెడతామండి. కానీ ఫలితం ఎంత పెద్దగా ఉంటుందో ఒకసారి మీరు ప్రయత్నించండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. చాలా అద్భుతాలను అయితే మనం చూడగలుగుతాం. కొబ్బరికాయ వేప చెట్టు దగ్గర పడేయటం వల్ల ఏంటంటే అత్యంత శక్తిని కలిగి ఉన్న ఈ కొబ్బరికాయ మన యొక్క స్థితిగతిని మారుస్తుంది. మన యొక్క అంటే స్థితిగతిని మెరుగుపరిచి మనం దేనికోసమైతే పరిహారం చేశామో ఆ పరిహారం తప్పకుండా సిద్ధింపబడేలాగా చేస్తుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం చాలామంది కూడా ఏంటంటే ఈ నవరాత్రుల్లో 9 రోజుల్లో ఏదో ఒక రోజు కొబ్బరికాయ పరిహారాన్ని అయితే తప్పక ఆచరిస్తారని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క ఇష్టాన్ని బట్టి మీరు ఈ విధంగా ఆచరించుకోవటం వల్ల అయితే ఫలితాలు అధికంగా వస్తాయండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఈ పరిహారాల ద్వారా మీకైతే తప్పనిసరిగా మంచి మేలు అయితే జరుగుతుంది. ఖచ్చితంగా మీరు నమ్మకంతో ప్రయత్నించండి. నమ్మకంతో ప్రయత్నించిన వాళ్ళకైతే 99% అయితే ఫలితం వస్తుంది. 1% ఎందుకు రాదండి అని మీకు సందేహం రావచ్చు. 1% అంటే అది మన చేతిలో కూడా ఉంటుంది. మనం మంచి పనులు చేస్తే భగవంతుడు మనల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. మనం ఏంటంటే చెడు పనులు చేశామనుకోండి, దేవుడు మనకు చాలా తక్కువగా అనుగ్రహాన్ని ఇస్తాడండి. అది మన చేతుల్లోనే ఉంటుంది. అందుకే ఎప్పుడు కూడా వేరే వాళ్ళ గురించి అంటే నెగిటివ్గా ఆలోచించకూడదు, చెడుగా ఆలోచించకూడదు. ఎప్పుడు కూడా ఒకరు పాడైపోవాలని కోరుకోకూడదు. అలా కోరుకుంటే భగవంతుడు మనం పాడైపోవాలని కోరుకుంటారు. ఇలా ఏంటంటే కొన్ని సందర్భాలలో కొన్ని ఫలితాలు అయితే మనకు అశుభ ఫలితాలు వస్తాయి, కొన్ని సందర్భాలలో మనకు మంచి ఫలితాలు కూడా వస్తాయి. అందుకే మనకు శాస్త్రాలు కూడా ఇవే చెబుతాయండి. 100% దక్క అంటే 100% మనకు ఫలితం రావాలంటే మనం చేసే కొన్ని పనుల వల్ల కూడా భగవంతుడు మనం అనుగ్రహిస్తాడు. కొన్ని పనుల వల్ల కూడా ఏంటంటే మనకు ఫలితాలు వస్తాయని కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలా కూడా ఏంటంటే మనపై ఆధారపడి ఉంటుందని చెప్పొచ్చు. అందుకే 99% అయితే ఫలితం రావచ్చు అని చెప్పడం జరుగుతుందన్నమాట. రాకపోవటం అనేది ఇక్కడ అసలు సందేహమే లేదండి. ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. కొబ్బరికాయతో చాలా వరకు కూడా అండి పవిత్రమైన పరిహారాలు చేసేసి ఫలితాలను పొందిన వారు కూడా ఉన్నారు. ముఖ్యంగా మనం చెప్పుకున్నట్టు నవరాత్రుల్లో ఖచ్చితంగా కొబ్బరికాయ పరిహారాన్ని అయితే ఆచరిస్తారు. ఎంత లేని వారైనా సరేనండి కొబ్బరికాయ పరిహారాలు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఆచరించుకోండి, ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యంతో పాటు మీరు పట్టిందల్లా బంగారంలాగా మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని చేయటం వల్ల మీ జీవితం బ్రహ్మాండంగా మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలగటం ఖచ్చితంగా ఖాయమని చెప్పొచ్చు. అసలు ఈ పరిహారం చేసిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు. భగవంతుడి అనుగ్రహం ఏదో ఒక రూపంలో మీకు అంటే కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు ఉండే కొన్ని రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. బ్రహ్మాండంగా పనిచేసే పరిహారం అండి.